అన్న మిత్రులారా, తెలంగాణ భారతదేశంలో ఉన్న బీసీలారా, ఈరోజు మిత్రుడు అశోక్ సింగర్ కమ్ రైటర్, ఎన్నో పాటలు అందించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికైనా, ఆర్ కృష్ణయ్య గారికైనా, బహుజన సిద్ధాంతాలతోని యూనివర్సిటీలకైనా ఎంతో మందికి రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అన్నా బీసీ సాంగు ఎంతో ఘనంగా ఎంతో ముందడికి పోవాలి. అన్నా బీసీలు నాతో కూర్చున్నప్పుడు అన్న మన బీసీలంతా ఆగమైపోతున్నారు, ఎస్సీలంతా ఆగమైపోతున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఆగమైపోతున్నారు, రాజకీయ అధికారానికి వస్తలేరు అన్న అని చెప్పేసి మిత్రుడు ఎస్సీలో పుట్టిన గొప్ప జాతిలో పుట్టినటువంటి ఆనిముత్యం, బీసీల కోసం పాట పాడిన అటువంటి పాట రాసి పాడిపించినటువంటి గొప్ప వ్యక్తి అశోక్, వరంగల్ జిల్లా, ఇక్కడనే మనతో పాటే ఉన్నాడు. అన్నా బీసీ సాంగ్, అన్నా బీసీ సాంగ్, అన్నా బీసీని బతికే ఒక దాసి అంటే నూటికి 85 కూటికి లేని వాళ్ళమని ఒకప్పుడు గతంలో అంబేద్కర్ సార్ చెప్పినట్టుగా ఈరోజు మళ్ళా ఒకసారి ఈ మన మిత్రుడు చెప్తాడు ఆ పాట గురించి. ప్రోమో రిలీజ్ చేయబోతుండు. ఇది నేను అందరికి పెట్టబోతున్నా. అందరు అన్నా బీసీ సాంగ్ యూట్యూబ్ లో, యూట్యూబ్ పేరు చెప్తాడు, చెప్పు అశోక్.
స్నేహంతో సమస్తం యూట్యూబ్ ఛానల్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.
దగ్గరికి రా. ఆయన ఒక్కంది, ఆయన ఒక్కంది.
స్నేహంతో సమస్తం యూట్యూబ్ ఛానల్ అందరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
పాట పేరు చెప్పు.
అన్నా బీసీ సాంగ్ అతి త్వరలో మేము ఎందుకు తీసుకురాబోతున్నాం. అందరు ఆదరించి ఇంకా నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడు మీ సంతోషాన్ని కోరుకునే మీ ఏక్ అశోక్ సామ్రాట్.
Okay, thank you. అందరం కలిసి రవీంద్ర భారతిలోనో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక డేట్ చెప్తాం. ఇది ముందైతే ప్రోమో పెడుతున్నాడు. స్నేహంతో సమస్తం యూట్యూబ్ ఛానల్, స్నేహంతో సమస్తం యూట్యూబ్ ఛానల్ కొట్టండి.
సమస్తం.
బీసీగా ఉన్న అన్నదమ్ములకు, బహుజనులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మన అదేవిధంగా మైనార్టీలకు చెప్తున్న మిత్రులారా, ఎస్సీలకు రాసిండు, ఎస్టీలకు రాసిండు, మైనార్టీలకు రాసిండు, ఇవాళ బీసీలకు కూడా రాసిండు. ఈ పాట చాలా అద్భుతంగా ఉంది. ప్రోమో వినండి, సక్సెస్ చేయండి. ఎవరిని అశోక్ సింగర్ని ఆయనగా సక్సెస్ చేసినందుకు ఆ పాట విన్న తర్వాత బహుజనులు సక్సెస్ అవుతున్నారు. Thank you. జై తెలంగాణ, జై హింద్.